సిస్టర్స్, మనకి సంక్రాంతికి ఇప్పటి నుంచే స్టాక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదంతానేమో జార్జెట్స్ అన్నమాట. జార్జెట్స్ అన్ని కూడా అక్కడ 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 అలా అలా సెట్ చేసామన్నమాట. ఇంకా లోపల కూడా జార్జెట్ శారీస్ అయితే కొత్త స్టాక్ వచ్చేసింది. అది కాకుండా మనకి ఒక టూ త్రీ డేస్కి సంబంధించి ఇక్కడ మనకి పిస్తా green colour six ninety nine sarees ఉన్నాయి కదా, అవి వచ్చాయి. Pure linen material six ninety nine sarees వచ్చాయి. అవి కాకుండా రెండు కొత్త కలెక్షన్స్ కూడా వచ్చాయి, ఇక్కడ కూడా పెట్టాము. ఇవి కాకుండా మీ అందరూ రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు కదా, కంచి కుప్పడం ఫోల్డింగ్ శారీస్, పట్టు శారీస్ త్రిబుల్ నైన్లో ఆ శారీస్ కూడా వచ్చాయి. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఫార్టీ సిక్స్ అయ్యింది. ఈ మధ్య కాలంలో నేను సపరేట్గా స్పెషల్గా వీడియోస్ చేసినవి అయితే ఏం లేవు, అన్ని పాత వీడియోస్ అన్నిటినీ డౌన్లోడ్ చేసి పెడుతున్నా అనమాట. ఈ కంచి కుప్పడం ఫోల్డింగ్ శారీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫోల్డింగ్ శారీస్ దగ్గర నుంచి నేను మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేస్తాను. అవి కాకుండా మంగళగిరి ఆఫర్ ఆఫర్ సేల్ ఉంది కదా, అవి కూడా మనకి ఐదు వందల చీరలు అయితే వచ్చాయి. ఇది కూడా నేను వీడియో అయితే ఇంకా చేయలేదు. ఇది కాకుండా మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి బస్తాలు, ఈ బస్తాలు ఇవన్నీ కూడా మనకి కుప్పడం ఫోల్డింగ్ ఉంది కదా పట్టు, ఆ శారీస్ అన్నమాట. త్రిబుల్ నైన్లో చక్కగా సంక్రాంతికి చాలా మంచిగా లక్ష్మీదేవి లాగా తయారైపోవచ్చు ఈ శారీస్తో. ఈ శారీస్ అన్ని కూడా ఓపెన్ చేసేది చూపిస్తాం. ఒక టూ డేస్ తర్వాత మేము ఈ శారీస్ వీడియో పెడతాము. ఎవరికైనా నీడ్ ఉంటే, ఇప్పుడు ఈ శారీస్ చాలా మంది అడుగుతున్నారు కదా, ఎవరికైనా నీడ్ ఉంటే కనుక ఒక టూ డేస్ ఓపిక పట్టారనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే చేసి పెట్టేస్తా. ఇప్పుడు ఇవి ఏ కలర్స్ వచ్చాయి ఏంటి అనేది చూద్దాం. సిస్టర్స్, మీకు నచ్చిన పట్టు శారీస్ వచ్చాయి సిస్టర్స్ త్రిబుల్ నైన్లో అనమాట. ఇవన్నీ చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది, ఇంకొక టూ డేస్ అయితే మేము టైం తీసుకుంటాము. కలర్స్ అయితే మాత్రం దీంట్లో రెండు కలర్స్ కొత్త కలర్స్ వచ్చాయి. మీకు ఇష్టమైన పిస్తా గ్రీన్ కలర్ వచ్చింది, అది కాకుండా పింక్ కలర్ అనేది ఈ ట్రిప్లో మనకి కొత్తగా వచ్చింది. ఇంకా మరూన్ కలర్ కానీ గ్రేప్ కలర్ కానీ రాలేదు, మేము ట్రై చేసాం కానీ అవి లేవు. సరే ఉన్న వరకు మనం చూపించేద్దాం ఈ లోపు అని చెప్పేసి వీటిని మాత్రమే మేము అన్నీ కూడా సెగ్రిగేట్ చేసుకుంటున్నాము, ఏ కలర్ ఆ కలర్. వీడియోస్ చేయడానికి నాకు ఇప్పటి వరకు కొంచెం అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళడం వల్ల వీడియోస్ చేయలేకపోయాను. కొత్త స్టాక్ వచ్చింది, ఇంటి నిండా స్టాకే ఉంది, ఒక వన్ వీక్కి సరిపడా. సంక్రాంతికి అంటే ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఈలోపు ఇంకా కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. కానీ కొంచెం రేర్ కలెక్షన్స్ ఏంటంటే మనం ఇప్పుడు పెడితే ఆర్డర్ మళ్ళీ వన్ మంత్కి వస్తుంది, ఈలోపు ఫెస్టివల్ అయిపోతుంది, ఫెస్టివల్కి కొంచెం కంగారు కంగారు అయిపోతుంది అని చెప్పేసి నేను ముందే తెప్పించాను. మళ్ళీ కూడా వస్తాయి ఇవి, ఇంకా తెప్పిస్తాను. ఇవి కనుక నచ్చితే కనుక మీరు ఒక్క టూ డేస్ అయితే వెయిట్ చేయండి. ఈ సారీస్కి సంబంధించి వీడియో అయితే మేము అప్లోడ్ చేస్తాము. లైక్ చేయడం మర్చిపోవద్దు, కింద డిస్క్రిప్షన్ కూడా చూడండి. Thank you.